Hi friends, welcome back to five star rating kitchen. ఇవాల్టి వీడియోలో మనం కొబ్బరి మరియు మామిడికాయ ముక్కలతో కారం కారంగా పుల్ల పుల్లగా ఉండే విధంగా అన్నంలోకైనా రైస్, చపాతీ దేనిలోకైనా సరిపోయే విధంగా ఒకసారి కొత్తగా ఇలా చేసి చూడండి. ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని ఆదరిస్తున్న అందరికీ నా ధన్యవాదములు. వీడియో స్కిప్ చేయకుండా చూసి నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. పండగలప్పుడు కానీ పూజలప్పుడు కానీ లేదంటే కార్తీక మాసంలో మనకి కొబ్బరి చిప్పలు ఎక్కువగా ఉంటాయి. అలాంటప్పుడు మనం డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీలని తయారు చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక కొబ్బరికాయకి ఒక మామిడికాయ తీసుకుంటున్నాను. కొబ్బరికాయ అంటే హాఫ్ కాదు, ఫుల్ కొబ్బరికాయ రెండు ముక్కలు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని ముక్కలుగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను. దీనిలో ఒక మామిడికాయని ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇక్కడ నేను మామిడికాయకి తొక్కు తీయకుండా మామిడికాయ తొక్కుతో పాటే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని దానిలో మామిడికాయ ముక్కలు వేసుకోండి. మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత కొబ్బరి ముక్కలు ఆల్రెడీ రెడీ చేసుకున్నాం కదా, ఆ కొబ్బరి ముక్కలను వేసేసుకోండి. నెక్స్ట్ దీనిలో వన్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. ఇక్కడ నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ వేసుకున్నాను. ఇప్పుడు వీటిని మొత్తాన్ని మిక్సీ చేసుకోండి. మిక్సీ చేసుకున్న తర్వాత మరీ మెత్తగా చేసుకోకుండా మనం బరకగా ఉండేలాగా చేసుకోవాలి. ఇంకా నీళ్ళు కూడా ఏమీ యాడ్ చేయవసరం లేదు, మామిడికాయ వేసుకున్నాం కాబట్టి. ఇక్కడ మనం మిక్సీ చేసిన తర్వాత మామిడికాయ తొక్కంతా కూడా చూడండి మధ్య మధ్యలో కనిపిస్తుంది. ఇప్పుడు మనకి ఇది తినేటప్పుడు పంటి కింద తగిలి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత పావు స్పూన్ వరకు మెంతులు వేసుకోండి. హాఫ్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు మనకి మెంతులు, ఆవాలు, జీలకర్ర రెండు నిమిషాల పాటు వేయించేసుకోండి. ఇలా రెండు నిమిషాలు వేడైన తర్వాత దీనిలో మనం ఒక పది ఎండుమిరపకాయలు తీసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు మనకి వేడైతే సరిపోద్ది. మిక్సీలో వేసిన తర్వాత మనకి పౌడర్ అవ్వడానికి వీలుండేలాగా ఒక రెండు నిమిషాలు మాత్రమే వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వండి. ఇవి చల్లారిన తర్వాత బ్లెండర్లో వేసుకోవాలి. ఇక్కడ నేను వండర్ చెఫ్ బ్లెండర్ తీసుకున్నాను. ఇది మనకి పొడి తయారు చేసుకోవడానికి మసాలా పౌడర్లు కానీ ఈజీగా అయిపోద్ది, ఇంకా చక్కగా నలిగిపోద్ది. ఇప్పుడు పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ పొయ్యి మీద కళాయి పెట్టేసుకోండి. కళాయి పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వెల్లుల్లిపాయలు ఒక ఐదు తీసుకొని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ అల్లం చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఒక ఇంచు వరకు అల్లం వేసుకోండి. ఇప్పుడు ఈ అల్లం వెల్లుల్లి బాగా వేగేలా వేయించుకోండి. ఇవి ఎంత వేగితే అంత మనకి పచ్చడి తినేటప్పుడు నోటికి తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. నెక్స్ట్ దీనిలో వన్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, కరివేపాకు ఒక రమ్మ వేసుకోండి. ఇప్పుడు మనకి ఇవన్నీ కూడా బాగా వేయించేసుకోవాలి. మొత్తం అంతా వేగిపోయాయి కదా. ఇప్పుడు దీనిలో మనం ఆల్రెడీ మనం పేస్ట్ చేసి ఉంచుకున్నాం కదా, కొబ్బరి మరియు మామిడికాయ పేస్ట్ని దీనిలో వేసేసుకోండి.
ఇప్పుడు నూనెలో ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకోండి. చాలామందికి అన్నంలో కొబ్బరి పచ్చడి తినాలంటే ఇష్టంగా ఉండదు. అలాంటి వాళ్ళు ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీనిలో మనం రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో మనం ఆల్రెడీ పౌడర్లా చేసి ఉంచుకున్నాం కదా, ఆ పౌడర్ని దీనిలో వేసుకోవాలి. మనం వండర్ చెఫ్ బ్లెండర్లో వేసాం కాబట్టి మనం కొంచెమే వేసాం కదా, అయినా కానీ చాలా మెత్తగా అంటే స్మూత్గా అయిపోద్ది పౌడర్ అనేది. ఇప్పుడు ఈ పౌడర్ మొత్తం వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఒకవేళ మీకు బ్లెండర్ కావాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఫ్లిప్కార్ట్లో అయినా కూడా తీసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అంతా అయిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. ఇది మనకి రైస్లోకైనా దోశలోకైనా ఇడ్లీలోకైనా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe my channel. Thank you. Thank you for watching five star rating kitchen.